అత్యున్నతమైనటువంటి పురస్కారం పద్మశ్రీ ఆ యొక్క పద్మశ్రీ పురస్కారంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము ఒక సామాజిక ఉద్యమ కార్యకర్తగా నాయకుడిగా అలుపెరగని పోరాటం చేసినటువంటి మందకృష్ణ గారికి ఈ పద్మశ్రీ పురస్కారం ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడము భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా మన మందకృష్ణ గారికి పద్మశ్రీ పురస్కారం అందించడము ఈ సందర్భంగా కాంతారావు గారు అదేవిధంగా మిత్రుడు మిట్టపల్లి సురేందర్ గారు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటామన్నా ఇంత పెద్ద పురస్కారం మన మందకృష్ణకు వచ్చింది కాబట్టి అందరం ఒకసారి కలుద్దామంటే అందరము సంతోషం వ్యక్తం చేయడం జరిగింది అటువంటి ఈ కార్యక్రమానికి పెద్దలు స్థానిక పార్లమెంట్ సభ్యులు మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు అదేవిధంగా మరి వేదిక మీద ఉన్నటువంటి ఇతర అనేక మంది మిట్టపల్లి సురేందర్ గారు చాలామంది శ్రీనివాస్ గారు రాంబాబు గారు శ్రావణ్ కుమార్ గారు ఇంకా అనేక మంది మన యొక్క గోవింద్ నరేష్ గారు సత్యనారాయణ గారు ఎర్ర సత్యనారాయణ గారు రౌస్ గారు మల్లికార్జున గారు ఇంకా మురళీధర గారు ఇంకా అనేక మంది పెద్దలు క్షమించాలి సమయము చాలా అయింది కాబట్టి అందరి పేర్లు తీసుకోవడం లేదు చాలామంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అనేక మంది సామాజిక ఉద్యమకారులు రాజకీయ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఏదో ముప్పై సంవత్సరాల క్రితము మన తెలుగు నేల మీద తూర్పున ఉదయించినటువంటి ఉద్యమము ఆ ఉద్యమానికి నేతృత్వం వహించినటువంటి ఉద్యమ సూర్యుడు మందకృష్ణ గారు నేతృత్వంలో ఒక అలు పోరాటము అనేక సంవత్సరాల పాటు మరి నిర్వహించిన విషయం మనకు తెలుసు ఉద్యమం ప్రారంభించినప్పుడు ఒక ఊళ్ళో ప్రారంభమైంది ఉద్యమం ఆ ఉద్యమము తెలుగు నేలంతా కూడా పాకి సాధించుకున్నటువంటి ఉద్యమ ఫలితాలు సాధించుకున్న తర్వాత మళ్ళీ న్యాయస్థానం కారణంగా మళ్ళీ మొదటికొచ్చి ఆ రకంగా మరి ఈ ఉద్యమము ఒక తెలుగు నేల మీదనే కాకుండా అది కన్నడ రాష్ట్రంలో కావచ్చు మరాఠీ రాష్ట్రంలో కావచ్చు లేకపోతే ఉత్తరప్రదేశ్లో కావచ్చు తమిళ ప్రాంతంలో కావచ్చు అనేక ప్రాంతాలకు కూడా ఇదే ఉద్యమం విస్తరించి మరి ఏ రకంగా ముందుకెళ్ళిందో మనకు తెలుసు పదిహేను సంవత్సరాలు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ప్రతి సమావేశంలో ఈ వర్గీకరణ గురించి అడగకుండా ఏ రోజు కూడా ఏ సమావేశాలు కూడా పోలేదు అనేక వాయిదా తీర్మానాలు అనేక సార్లు జీరో ఓవర్లో కూడా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అనేక ఉద్యమాలలో పాల్గొనడం జరిగింది కృష్ణ తోటి అది దివ్యాంగుల ఉద్యమం కావచ్చు గుండె జబ్బులకు సంబంధించినటువంటి ఇప్పుడే రాజేందర్ గారు చెప్పారు అది గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లల ఉద్యమంలో కావచ్చు వర్గీకరణ ఉద్యమంలో కావచ్చు పిన్షన్ల ఉద్యమంలో కావచ్చు అనేక ఉద్యమాలలో సముద్రంలో ఒక నీటి చుట్టలాగా నేను కూడా ఈ ఉద్యమంలో కొద్దిగా భాగస్వాములు కావడం జరిగింది ఆ రకంగా జారగినటువంటి పోరాటము ఆ రోజు డిమాండ్ చేసేటువంటి పరిస్థితుల నుంచి సమస్య పరిష్కారం చేసేటువంటి బాధ్యత నా మీద పెట్టినప్పుడు ఎంత ఒత్తిడి ఉంటుందో మీరు అర్థం చేసుకోవచ్చు అనేక మంది అనేక సార్లు కలిసినప్పుడు ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పినప్పుడు అనేక రోజులు నిద్రలేని రాత్రులు గడిపిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం ఈ రకంగా మనము అనేకసార్లు చెప్పాను అన్నా సమస్య పరిష్కారం కాకపోతే రాజకీయాల నుంచి బయటికి వెళ్తానని కూడా చెప్పిన ఆ రకంగా మరి బాధ్యత నా మీద వచ్చినప్పుడు ఒక దేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని మరి ఒప్పించడము ఎంత కష్టమో మీకు అందరికీ తెలుసు కాబట్టి ఎక్కడో ప్రకాశం జిల్లాలో ప్రారంభమైనటువంటి ఉద్యోగం అది సుప్రీంకోర్టు వరకు కేంద్ర కేబినెట్ మీటింగ్లో చర్చించే వరకు ప్రధానమంత్రి ప్రత్యేకంగా సమావేశం పెట్టి ఆ సమావేశంలో ఈ సమస్య ఏ రకంగా పరిష్కారం కావాలో మరి న్యాయవాదులతో చర్చించి ఏ రకంగా సుప్రీంకోర్టు ముందు కేంద్ర ప్రభుత్వం వైఖరి స్పష్టం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకునే వరకు కూడా మరి ఏ రకంగా ఎంత కష్టపడదో అది అందరికీ తెలుసు చివరకు ఈ యొక్క కృష్ణన్న గారి నేతృత్వంలో ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ గండోరకు సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ అలుపెరు పోరాటం చేసినటువంటి ఫలితం అనేక మంది ప్రాణత్యాగం చేసినటువంటి ఫలితం మనకు తెలుసు నా కళ్ళ ముందే గాంధీ భవన్లో ఏ రకంగా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారో మనం చూశాం ఎన్ని వాద ఎన్ని పాదయాత్రలు చేశారో ఎన్ని యాత్రలు చేశారో ఎన్ని గర్జనలు చేశారో ఏ రకంగా లక్షలాది మంది ప్రజలు ఏ రకంగా వాడవాడ నుంచి పల్లె పల్లె నుంచి కదిలి వచ్చారో మనము ఈ ఉద్యమంలో చూసాం కాబట్టి ఈరోజు వాళ్ళందరికీ కూడా నేను కేంద్ర ప్రభుత్వం తరఫున మరి అభినందనలు తెలియస్తూ వాళ్ళ సమక్షంలోకి ఒక ప్రధానమంత్రిని పరేడ్ లో జరిగినటువంటి సమావేశంలోకి విశ్వరూప మహాసభ ప్రధానమంత్రిని తీసుకురావడం అంటే ఒకసారి అర్థం చేసుకోవచ్చు చివరకు ఒప్పించి ప్రధానమంత్రిని తీసుకొచ్చి ఆ సభ చూసిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆ రోజు వ్యక్తం చేసినటువంటి ఆవేదన కృష్ణ ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమంలో నేను ఒక కార్యకర్తనని ఈ దేశ ప్రధానమంత్రి చెప్పడం ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి నీ ఉద్యమంలో నేను కూడా ఒక కార్యకర్తనని ఆయన చెప్పడము ఆ తర్వాత జరిగినటువంటి సభలో మళ్ళీ భారత హోంమంత్రి అమిత్ షా గారు రావడము నాకు కొంత ధైర్యాన్ని ఇచ్చింది ఒక విశ్వాసం వచ్చింది ఏ రకంగా భయపడుతూ భయపడుతూ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి మరి ఏ రకంగా ఉండిందో ఆ సమస్య మరి ఏ రకంగా పరిష్కారం కావడానికి ఒక దారి దొరికిందో మనం అందరం చూశాం కాబట్టి ఈ సందర్భంగా స్నేహానికి మారుపేరుగా కృష్ణ గారు పరిచయం అయినప్పటి నుంచి కూడా ఒక సోదరుడుగా ఒక ఆత్మీయుడుగా నాకు ఏ ఇబ్బంది వచ్చినప్పుడు కూడా అన్నిటికీ నాకు వెనకడిగి వెన్నంటి నన్ను మరి అండగా నిలబడినటువంటి వ్యక్తి అనేక సార్లు నాకు బెదిరింపులు వచ్చాయి ధర్నాలు చేశారు దిష్టిబొమ్మ తగలబెట్టారు కానీ నేను ఎవరికి వ్యతిరేకంగా చేయలేదు మా పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి బంగారు లక్ష్మణ్ గారు మా పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారు వి రామారావు గారి నాయకత్వంలో అనేక సంవత్సరాల క్రితము ఈ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నాము పార్టీ నిర్ణయానికి కట్టుబడినటువంటి ఒక సైనికుడిగా ఒక కార్యకర్తగా ఈ ఉద్యమంలో పాల్గొన్నాను ఉద్యమంలో పాల్గొన్న తర్వాత కార్యకర్తల యొక్క మరి ఒక నాయకుడిగా కృష్ణ గారి యొక్క పరిస్థితి చూసిన తర్వాత వారి స్నేహం స్వయంగా మనం చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమంలో నేను ఒక కార్యకర్తగా అనేక సంవత్సరాలు పనిచేయడం జరిగింది ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా కృష్ణ దగ్గరికి ఎంతమంది వస్తారో కానీ ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా వచ్చి ప్రేమ ఆప్యాయతతో నన్ను ఆశీర్వదిస్తుంటే ఈ జీవిత ధన్యమైందనేటువంటి భావన నాకు వస్తుంది కాబట్టి ఈరోజు ఏ డిమాండ్ చేసేటువంటి పరిస్థితి నుంచి సమస్య పరిష్కారం చేసేటువంటి బాధ్యత కూడా కృష్ణన్న ఎంఆర్పిఎస్ సమాజం అందరూ కూడా ఏ రకంగానైనా సరే ఈ సమస్య పరిష్కారం చేయాలన్నప్పుడు మరి ఈరోజు కృష్ణన్న నేతృత్వంలో ఈ పరిష్కారం మరి లభించింది నిజంగా ఒక మందకృష్ణ మాదిగన్న మాదిగన్నా ఈరోజు మందకృష్ణ మాదిగన్నే కాదు ఈరోజు పద్మశ్రీ మందస్ కృష్ణ మాదిగనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఈరోజు మనమందరం కూడా ఎప్పుడు ఆయన మాట్లాడినా పద్మశ్రీ అయినటువంటి భారత ప్రభుత్వము ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క మరి ఆలోచన విధానంతో ఈరోజు ఆయనకు పద్మశ్రీ అవార్డు కేంద్ర ప్రభుత్వం అత్యుత్తన్నత పురస్కారంతో అభినందించింది ఈరోజు మనం చూస్తూ ఉన్నాము ఈ సమస్య పరిష్కారం అయిన తర్వాత హోమ్ మినిస్టర్ గారు మాట అన్నారు కృష్ణ నువ్వేదైతే నల్ల ప్యాంటు వైట్ షర్టు బ్లాక్ కండే వేసుకున్నావో ఈ ఉద్యమం సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అయిన తర్వాత మరి నువ్వు ఇతర రంగుల షర్ట్ వేసుకుంటావా అని అడిగారు కాబట్టి ఆ రకంగా ఈరోజు ఉద్యమం పరిష్కారమైంది అయినా కూడా మరొక బాధ్యత ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి సమస్య లేకపోతే ప్రభుత్వము పెన్షన్లు పెంచుతానటువంటి సమస్యను మళ్ళీ తీసుకొని ఈరోజు ప్రజల మధ్యకి వెళ్తా ఉన్నారు ఇది క్రిష్ణ యొక్క గొప్పతనము వారి యొక్క ఉద్యమ స్ఫూర్తి ఒక సామాజిక స్పృహ మీకు అందరికీ తెలుసు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఒక వారు ఇంతకుముందు ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి విషయాన్ని మనకి రాజేందర్ గారు చెప్పారు ఇటీవల బడుగు బలేన వృగాలకు సంబంధించి రానున్నటువంటి సెన్సెస్ లో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి బీసీ కులాలకు సంబంధించినటువంటి మరి జనాభా సేకరణ చేయాలని ఒక ధైర్యమైనటువంటి నిర్ణయము డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నదని విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఏ రోజైనా కూడా అది డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడంలో కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని మరి సెంట్రల్ హాల్ లోక్ సభలో పెట్టించడం కానీ లేకపోతే బాబు జగ్జీవన్ రామ్ గారిని భారత ప్రధానమంత్రిగా ప్రకటించినటువంటి విషయం కానీ లేకపోతే వర్గీకరణకు అండగా నిలబడినటువంటి విషయంలో కానీ బడుగు బలైన వర్గాలకు ఈరోజు పేదవాళ్ళందరూ కూడా ప్రతి నెల ఐదు కేజీల బియ్యం కానీ ఈ రకంగా సామాజిక స్పృహతో పనిచేస్తున్నటువంటి మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి సంస్థ పార్టీ ఈరోజు తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో పనిచేస్తుంది మేము ఈ యొక్క ఉద్యమ స్ఫూర్తితో ముందుకు చెప్పి కూడా ఈ సందర్భంగా మనిచేస్తూ మరొకసారి ఈ రాష్ట్రంలో మరి ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది సామాజిక ఉద్యమకారులకు ఒక ఆదర్శంగా అనేక కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేయడంలో కీలక పాత్ర పోషించి జీవితాన్నే ఆ ఉద్యమానికి తమ జాతికి అంకితం చేసినటువంటి మహా వ్యక్తి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా మరొకసారి దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మీ నేతృత్వంలో మరి ఈ దేశంలో ఇంకా అనేక రకాల సమస్యలు సామాజిక సమస్యలు ఇంకా ఉన్నాయి వాటన్నిటి పరిష్కారంలో మీ వంతు పాత్ర ఇంకా కొనసాగించాలని ఈరోజు తెలుగు ప్రజలు వ్యక్తిగతంగా మేమందరం కూడా అనుకుంటున్నామని చెప్పి కోరుకుంటూ మరి స్నేహానికి ప్రతిరూపంగా ఉన్నటువంటి మందకృష్ణ మాది గారికి మరొకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మిట్టపల్లి సురేందర్ గారు కానీ కాంతారావు గారు కానీ